ఓటు ప్రాధాన్యాన్ని యువత గుర్తుంచుకోవడంతో పాటు అందరూ సద్వినియోగం చేసుకునేలా అవగాహన కల్పించాలని సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్నికల అధికారి జేసీ గోపాలకృష్ణ అన్నారు. ఎస్ఎస్ఎన్ ప్రాంగణంలోని ట్రిపుల్ IT కళాశాలలో నిర్వహించిన అవగాహన సదస్సులో జేసీ మాట్లాడారు. ఓటు ప్రాధాన్యం తెలియజేస్తూ విద్యార్థులు నిర్వహించిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. Triple IT director Bhaskar Patel, MPDO M Srihari, జిల్లా నోడల్ అధికారులు బి రవి, జ్యోతి, ఎస్డబ్ల్యూఓ సురేష్ బాబు పాల్గొన్నారు.
So
పుల్లకుసుమితా ద్రుమజల శోభిని
మాతరం వందే.
To analyze single vote is matter.
Opportunity. If the dignitaries here.
Good evening. Requested my classmates or branchmates and many social media platforms or on different media.
ఇందులో ఉన్న ప్రతి పాత్ర కూడా మన నిజ జీవితంలో ఉన్న పాత్రలకి అద్దం.
వద్దమ్మా.
స్వీప్ యాక్టివిటీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ దాదాపు 2500 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. సో ఈ యంగ్ స్టూడెంట్స్ అందరూ కూడా స్వీప్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేశాము. ఇందులో మనం ఒక 5 యాక్టివిటీస్ ఈరోజు చేస్తున్నాము. ఒకటి ఎలక్ట్యూషన్ కాంపిటీషన్, రెండోది ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్, మూడోది పెయింటింగ్, నాలుగోది ఈ ముగ్గులు పోటీ, ఐదోది మన ఈ I support the vote to right person అనేది సిగ్నేచర్ క్యాంపెయిన్. అట్లాగే పక్కన సెల్ఫీ పాయింట్ కూడా చేసాము. సో పిల్లలందరూ కూడా చాలా ఎంతూజియాజంగా మార్నింగ్ నుంచి ఈరోజు అంతా పార్టిసిపేట్ చేశారు. సో ఇది బేసికల్లీ మనకి ఈ స్వీప్ అనేది మన ఎలక్షన్ ప్రక్రియలో ఒక ప్రధానమైనటువంటి భాగం. సో అందరు ఓటర్లని ఆ రోజు మే 13వ తేదీన ఓటు హక్కు వినియోగించుకునేటట్లు చేయడమే కాకోకుండా సో సరైన అభ్యర్థిని ఎన్నుకోవడం, ఎటువంటి ప్రలోభాలకు ఎటువంటి భయాందోళనలకు లోను కాకుండా తమ ఓటు హక్కుని స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మరి జిల్లా ఎన్నికల యంత్రాంగం అంతా కూడా, జిల్లా ఎన్నికల అధికారి కూడా అన్ని రకాలు యాక్టివిటీస్ ప్రతిరోజు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ఈ స్వీప్ యాక్టివిటీ అనేది పెద్ద ఎత్తున చేయడం జరిగింది. దీని ద్వారా మరి.